హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
సర్దార్ గబ్బర్ సింగ్ సక్సెస్ కాకపోయినా pawan kalyan ఫాలోయింగ్ ఏ మాత్రం తగ్గలేదనడానికి katamarayudu చేస్తున్న సంచలనాలే చెప్తున్నాయి. katamarayudu మొదలైనప్పటి నుండి సంచలనాలు చేస్తూనే వస్తుంది. తాజాగా pawan kalyan katamarayudu కోసం ఏకంగా 33.5 కోట్ల remuneration తీసుకున్నట్లు వార్తలు హల్చల్ చేస్తున్నాయి. నిజంగా pawan kalyan రేంజ్ అదే. కాకపోతే remuneration గా డబ్బులు ఇవ్వాలంటే ఏ నిర్మాత ముందుకు రాడు. కానీ pawan kalyan కు యమా ఫాలోయింగ్ ఉన్న పిచ్చి వీరాభిమానులున్న నైజాం ఏరియాని హక్కులు తీసుకున్నట్లు వినికిడి. ఇలా ఒక స్టార్ హీరో ఒక హక్కులు తీసుకోవడం అనేది కొత్త కాకపోయినా ఆ ఏరియా అమ్ముడుపోయిన రేటు మాత్రం చాలా కొత్తగా ఉంది. అది pawan kalyan లోని పవర్. నైజాం ఏరియా 25 కోట్లకు అమ్ముడైనట్లుగా తెలుస్తోంది. ఓవర్సీస్ 8.5 కోట్లు, టోటల్ గా 33.5 కోట్లు pawan kalyan remuneration గా తేల్చి చెప్పారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఏరియా హక్కులు రాయించుకున్నప్పుడు ఆ ఏరియా నుండి వచ్చిన డబ్బులు ఆ హీరోకే చెందుతాయి. ఏదేమైనా katamarayuduతో pawan kalyan ఓ ట్రెండ్ సెట్ చేసినట్టే. ఇక ఎంతటి స్టార్లైనా ఫాలో కావాల్సిందే. మొత్తానికి pawan kalyan తన remuneration స్టార్స్ కే స్టార్స్ చూపిస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.